లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ ప్రీమియం ఫార్ మన పొలం ఫేజ్ చేసుకుని మన పొలం ఆగస్టు ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపతయ్యే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీ మాత్రే నమ ప్రేక్షకులకి ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే మనకు చూడండి లైఫ్లో చాలా అంశాలు ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అది ఇంకా ఆగిపోయినట్టుగా ఉంటుంది లైఫ్లో అది మన పర్సనల్ ఎదుగుదల కానివ్వండి ధన సంబంధించిన విషయం కానివ్వండి లేనట్లయితే పిల్లలకు కొంతమంది చదువుకు సంబంధించిన విషయం కానివ్వండి అదేవిధంగా వివాహం కావచ్చు ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అసలు పన్నెండు లగ్నాల వాళ్ళకి ఇది ఎందుకు జరుగుతుంది దీనికి పరిహారం ఏమిటి దీనికి ఏమైనా రాహుకేతు సంబంధం ఉంటుందా అనేటువంటి అనేకమైన అంశాలు అదేవిధంగా ఇక్కడ జాతకం ఉంటే ఓకే మరి జాతకం లేనటువంటి వారు ఇలా ఆగిపోయినప్పుడు అసలు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది అయినప్పటికీ కూడా సాక్షాత్ సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి మనం చూసుకుందాం ఓకే కుంభలగ్నము కుంభరాశి కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు పర్టికులర్గా ఈ రాహు సర్పదోషం అనేటువంటిది ఏ రాశుల్లో ఏ భావంలో పడుతుంది దానికి పరిహారం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే మరి వేరే రాశులు వేరే భావంలో పడదంటే పడుతుంది బట్ ఇట్స్ డిపెండ్ ఆన్ అక్కడ ఏ గ్రహాలతో కలిసింది ఏ గ్రహాలతో చుగన అనే దాని మీద ఉంటుంది ఆ ఇట్స్ డిపెండ్ ఆన్ యువర్ పర్సనల్ చార్ట్ రైట్ అయితే ఇక్కడ మీరు చేసే ప్రయత్నం అంటే మీకు కుంభలగ్నం వారికి మూడులో రాహు ఉన్నాడు ప్రయత్నమే దీని ప్రభావం ఎక్కువ పడుతుంది అంటే ఎలా పడుతుందండి ఎక్కువ ప్రయత్నం చేయాల్సి వస్తుంటుంది వీళ్ళు రాక్షసంగా ప్రయత్నం కూడా చేస్తారు అంటే ఏంటి పట్టు వదలకుండా చేస్తారని అర్థం అదేవిధంగా కొంత సిబ్లింగ్ వరుస వాళ్ళతో కూడా కొంత డిస్టబెన్స్ని క్రియేట్ చేస్తుంది మూడులో రాహు ఉంటే కనుక అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు సాహసం చేయడం ద్వారా దెబ్బలు తగలాలంటే కూడా జరుగుతుంటాయి కాబట్టి ఈ సాహసం ఎక్కువ చేస్తారు ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి మరి దీనికి ఏమిటండి పరిహారము అంటే ఇక్కడ పర్టికులర్గా దుర్గానామాన్ని చదవడము లేదా మీరు లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయి నమ నామస్మరణ చేస్తున్నట్లయితే మీరు చేసే డేరింగ్ స్టెప్కి ఎందుకంటే ధైర్య సాహస లక్ష్మి అంటూ ఉంటారు కానీ ఇక్కడ అమ్మో ధైర్యం చేస్తున్న ఏమోది అవుతుందో అని అనుకునేటువంటిది మీరు భయపడవలసిన పని ఉండదు మరి దశమంలో రాహు ఉన్నాడండి అన్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే మీకు వృత్తి సంబంధించినటువంటి విషయంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి అంటే తొందరపడేదో ఉద్యోగం మానేస్తాం ఇంకోటి ఆఫర్ వస్తుందని తీరా చూస్తే అక్కడికి వెళ్తే ఇంతకంటే దారుణంగా ఉంటుంది అంటే తొందరపడి ఉద్యోగం సంబంధించిన విషయంలో మారకూడదు ఇది గుర్తుపెట్టుకోండి టెన్త్ థౌజండ్ ఆఫ్ ఉంటే కనుక అదేవిధంగా అంతే స్పీడ్గా ఒక్కోసారి ఉద్యోగం వస్తుంది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఉద్యోగం వచ్చింది ఎక్స్పెక్ట్ చేయలేదు ఉద్యోగం మానేసింది మరి దీనికి ఏమిటి ఓం మాణిక్య మకటాకారు జానుద్వై విరాజితాయనమ ప్లస్ ఓం దుర్గాయ దుర్గాయనమ కూడా చేస్తూ ఉండండి వీలైతే కాస్త దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తూ ఉండండి నాగపృతి చేసిన దగ్గరికి వెళ్ళి పసుపు గంధం నీటి నీటిని వేయండి అండ్ రావిచుడు ప్రదక్షిణాలు చేయండి బాగుంటుంది ఇక కుంభం వారికి ఆరులో ఏళ్ళలో ఉంటే కూడా ఇది సర్పతోషంగా చెప్తాం అంటే ఏమిటి ఆరో స్థానం మంచి స్థానమే కదండి వెస్ అందులో ఎటువంటి డౌట్ లేదు కానీ శత్రువుతో కూడా ఎమోషన్గా ఇబ్బంది పడుతూ ఉంటారు శత్రువులు నశిస్తారు శత్రువు వల్ల కొంత ఎమోషన్కి ఇబ్బంది పడుతూ ఉంటారు మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే చాలా సింపుల్గా ఏం లేదు మీరు అమ్మవారికి ఏదైనా పాయసం ముఖ్యంగా దుర్గా అమ్మవారికి పాయసము మరియు పులిహోర నైవేద్యంగా పెట్టి వాటిని నలుగురుకు పంచడము మరియు అదేవిధంగా చంద్ర రాహు గ్రహాల దగ్గర దీపారాధన కానీ చేసినట్లయితే దోషం పోతుంది మరి సప్తమంలో ఉన్నాడండి రాహువు అన్నప్పుడు ఇది జీవిత భాగస్వామిని పార్ట్నర్స్ని స్థానం అంటే ఏమిటి మీరు ఎవరైనా సరే గవర్నమెంట్ వ్యక్తుల్ని లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు పార్ట్నర్షిప్స్ చేసేటప్పుడు పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ ఈ రాహువు సప్తమంలో ఉన్నంత మాత్రం అందరికీ లాభదు ఓన్లీ కుంభలగ్నం వారికి మాత్రమే అర్థం చేసుకోవాలి అయితే ఒక్కొక్కసారి ఆ రాహు ఉన్న రాసి అధిపతి లేదా ఏవైతే ఉంటాయో రవి కావచ్చు చంద్రుడు కావచ్చు కుజుడు కావచ్చు వీళ్ళని మంచి పొజిషన్లో ఉన్నారనుకోండి అప్పుడు మళ్ళీ దాని ప్రభావం తగ్గుతుంది కాబట్టి మీరు ఎక్కువగా చేయవలసింది విష్ణు ఆరాధన చేయండి అనే విధాలు బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు వాళ్ళకి వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉందనేటువంటిది మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఇక్కడ మనకి వేదాల్లో చెప్పినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి బాగా అసలు ముందుకు కదలట్లేదు అన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా సర్ప సూక్త పారాయణము అగ్ని సూక్త పారాయణం చేసుకుంటుండాలి ఇది పారాయణం అంటే వినడం వినిపించ వినడం కానీ లేకపోతే ఇంట్లో పారాయణం చేసి అభిషేకం చేయడము ఇట్లా రకరకాలు ఉంటాయి హోమం చేయడం అంత చేయలేము అనుకునేటువంటి వారు చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి అందులో రావి చెట్టు ఉంటుంది ఆ రావి చెట్టు కిందని సర్ప ప్రతిష్ట చేసినవి ఉంటాయి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఒక చెంబులో అది రాగి చెంబు కానివ్వండి స్టీల్ చెంబు కానివ్వండి ఏదైనా చెంబు కావచ్చు దాంట్లో వాటర్ చక్కగా నిండుగా పోసుకొని అందులో పసుపు గంధము ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉంటే కొంత కుంకుమ కూడా వేసి ఆ చెంబును పట్టుకొని ఆ రావిచెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి ప్రదక్షిణం చేసి దాని తర్వాత ఆ నీటిని ఆ మొదల్లో రావిచెట్టు మొదల్లో వేయొచ్చు లేదా అక్కడ ఏదైనా సర్ప ప్రతిష్ఠ చేసినట్లయితే వాటి మీద కూడా వేయవచ్చు దీంతోపాటు ఇంకొక పని చేయాలి ఏమిటది అంటే ముఖ్యంగా నాలుగు గ్రహాలు ఏమిటవి కర్మకారకుడైనటువంటి శని భగవానుడు అంటే మన కర్మ పెట్టే కదా ఇట్లా ఉంది పరిస్థితి కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవానుడికి మరియు కుజుడికి కుజగ్రహానికి రాహు కేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అలా కాదండి నా పర్సనల్ చాట్ పరంగా ఇలా ఉంది కాబట్టి ఆ పలానా గ్రహానికి దట్ ఈస్ డిఫరెంట్ మీ పర్సనల్ చాట్ ఉంటే మీ పర్సనల్ చాట్లో అసలు ఏ ప్లానెట్ అక్కడ రిజల్ట్స్ ఇస్తుంది దానికి దానం చేయాలా చాంటింగ్ చేసుకోవాలా లేనట్లయితే దానికి సంబంధించినటువంటిది ఏదైనా ఫుడ్ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సన్ బాగా పాడైపోయాడు ఎక్కువ గోధుమలు తింటుండడం వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అట్లా ఒక్కోసారి రెడ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఆరెంజ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే ఒక ప్లానెట్ పాడయ్యాడు అనుకోండి మీ జన్మజాతకంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సన్ పాడేయడం ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ ఇంపార్టెంట్ వర్క్స్ వెళ్ళినప్పుడు వేసుకోకండి ఇప్పుడు ఎట్లా అంటే న్యాచురల్గా రెగ్యులర్గా వేసే వేసుకోవచ్చు రెగ్యులర్గా ఇంట్లో తిరుగుతుంటాము వేరే వేరే పనులకు వెళ్తుంటాం అలాగే ఇంపార్టెంట్ అనే అగ్రిమెంట్ లేదా ఒక పెళ్లి చూపుడు లేనట్లయితే ఒక ఒక సంథింగ్ ఒక మాట్లాడుకోబోతున్నాం ఒక డీల్ చేయబోతున్నాం అలాంటప్పుడు సన్ పాడైతే ఆరెంజ్ వేసుకోకండి అలాగే మూన్ పాడ్ అయ్యాడు వైట్ కలర్ వేసుకోకండి మార్స్ రెడ్ కలర్ మెర్క్రీ అంటే బుధుడు గ్రీన్ కలర్ మార్స్ అంటే కుజుడు మెర్క్రీ అంటే బుధుడు అలాగే విధా అదేవిధంగా గురువు ఆర్ ఎల్లోయిష్ కలర్స్ లేదా గోల్డెనిష్ కలర్స్ శుక్రుడు అగైన్ వైట్ కలర్ రాహు సిమెంట్ కలర్ అంటే యాష్ కలర్ అంటారు కేతు మిక్స్డ్ కలర్స్లా ఉంటుంది పూలు పూలుగా ఇవి ఎప్పుడు మీరు పర్టికులర్గా ఒక పని మీద ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో నా లైఫ్ టర్న్ అవుతుంది ఇక్కడ అనుకునేటప్పుడు వెళ్ళినప్పుడు మీకు పలానా ప్లానెట్స్ వాడైతే ఆ కలర్స్ వాడకండి అదేవిధంగా ఆ ప్లానెట్ బాగుంటుంది కొంతమందికి అంటే జూపిటర్ హౌస్లో ఉన్నాడండి నాకు వేనస్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు మూన్ ఓన్ హౌస్లో ఉన్నాడు పాపగ్రహాల మధ్యన లేడు శుభగ్రహాల మధ్యన ఉన్నా అంటాం అలాంటప్పుడు ఇందాక నేను ఏవైతే అవాయిడ్ చేయమన్నానో ఆ కలర్స్ ఇంపార్టెంట్ టైంలో వేసుకోండి అప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏదో సర్పదోషం ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడుసెన్ ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఉందనో ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తే తీవ్రంగా ఉండకండి ఎందుకంటే ఈ గ్రహాలు అనేటువంటి మనుషుల మీద పగబట్టవు గుర్తుపెట్టుకోండి ఇది కేవలం మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక లోన్ తీసుకున్నాము ఆ లోన్ తీసుకొని బ్యాంక్ దగ్గర తీసుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు లేదా ఎప్పుడు కడతారండి అని ఫోన్ అడుగుతాడు అంత మాత్రం చేత బ్యాంకు వాడు మన ఏదైతే పగున్నట్టు కాదు కదా మీరు లోన్ తీసుకున్నారు ఆ లోన్ కట్టమని అడుగుతున్నాడు బ్యాంక్ వ్యక్తి మీరు కడతారు క్లియర్ అలాగే పూర్వజన్మలో పూర్వజన్మలో చేసినటువంటి మంచి కర్మలు ఉంటాయి బ్యాడ్ కర్మలు ఉంటాయి అందరికీ ఉంటుంది భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికే ఉంటుంది అలా ఆ కర్మ అక్కడికి వచ్చి మీకు ఈ కర్మను తీర్చుకో అంటుంది అంటే అలాగా ఒక్కోసారి చిన్నపిల్లవాడికి వచ్చింది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కర్మ బాగాలేదు అప్పుడు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగానే స్ట్రెస్ అవుతూ ఉంటాడు మాటి మాటికి అలా కాకుండా వివాహ సంబంధించిన విషయం బాగాలేదు వివాహం విషయంలోనే స్ట్రెస్ అవుతూ ఉంటాడు అంటే ఏమిటి నువ్వు స్ట్రెస్ అవుతూ దాని గురించి ఎక్కువ కష్టపడుతున్నావు అంటే సంథింగ్ కర్మ అక్కడ కనెక్ట్ అయింది ఇక్కడ మేజర్గా కొన్ని చెప్పాలంటే వివాహం అవ్వట్లేదు మీరేం బాధపడక్కర్లేదు వివాహానికి సంబంధించిన ఒక మంత్రం ఓం కాబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర లేదంటే బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక ఏ నమ అలా కాదండి జాబే రావట్లేదు నాకు అని అనుకుంటే గనక మీరు చేయవలసింది ఓం మాణిక్యమకుటాకార జానువై విరాజిత ఏ నమ చేసుకోవచ్చు లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమహా చేసుకోవచ్చు ఇంకొంతమందికి హెల్త్ ఇబ్బంది ఉంటుంది అంటే వారికి ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్య నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికలమశనాశిని మహా చేసుకోవచ్చు ఇలాగా ఒకటి రెండు కాదు మనకి లలితా సహస్రనామాలలో అనేకమైనటువంటి నామాలు ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక అద్భుతం అక్కడ చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తూ ఉంటారో ముఖ్యంగా లలితా సహస్రనామాలకి పాపాన్ని దగ్ధం చేసేటువంటి శక్తి ఉంది మనం ఏమంతరం చేసుకున్నా దానికి పాపాన్ని దగ్ధం చేసే శక్తి ఉండదు అంత తొందరగా కానీ లలితహాస్తనామానికి ఎక్కువగా ఉంటుంది లలితాహాస్తనామాలు చేసుకోవడం ద్వారా సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా ఖచ్చితంగా దగ్ధం అవుతుంది కాబట్టి చేయండి అలాగే దీంతోపాటు మరొక విషయం ఏంటంటే మీకు ఏ ప్లానెట్ అయితే పాడైందో బాగా ఏ రోజుల్లో అయితే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ రోజులు పర్టికులర్గా ఒంటి పూట ఉండండి పూట అంటే తెలుసు కదా మీకు పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రము తింటుంటారు కొంతమంది కానీ ఉపవాసం కంప్లీట్ ఉపవాసం మాత్రం మీరు ఏకాదశి రోజు మాత్రమే చేయండి శాస్త్రాల్లో మనకి ఏకాదశి ఉపవాసం వల్ల విష్ణువు ఆ ఉపవాసానికి సంబంధించినటువంటి తీసుకొని మనకి ఈ రోగ సంబంధించినవి రాకుండాను రుణ సంబంధించినవి రాకుండాను శత్రు సంబంధించినవి రాకుండాను ఆపుతూ ఉంటాడట ఆయన అంటే రుణ రోగ శత్రువులు తగ్గుతారు ఏకాదశి ఉపవాసం చేస్తే దాని మీద కొంత ఒక వ్యక్తి జపాన్లో రీసెర్చ్ కూడా చేసి ఇలా రోగాలు తగ్గడానికి ఉంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది మనం సో దాన్ని ఎంత పాటిస్తే అంత మంచిది అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు ఏదైనా ఒక మంత్రం చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు ఏమండి మీరు ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు ఎంతసేపు చేయాలి మినిమం ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి చాలామంది ఏం చేస్తారంటే కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు కౌంటింగ్ చేసుకోకుండా అంతగా మీకు జపమాలతో చేయాలి అనుకుంటే పగడపు జపమాల దాచిపెట్టుకొని అంటే బయటికి ఓపెన్గా పెట్టుకొని చేయకూడదు ఏదైనా లోపల పెట్టుకొని జపమాల చేయాలి పగడపు మాలతో చేస్తే తొందరగా ఫలితం కూడా వస్తుంది జపమాల సో అది చేయండి మీకు పర్టికులర్గా మీరు ఏదైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులతో ఉన్నానని మాటిమాటికి చాంటింగ్ చేయకండి ఈ ఇబ్బందుల నుంచి నేను ఏ రకంగా బయటపడతాను అని ఫీల్ అవ్వండి ఇబ్బందులతో ఉన్న ప్రతి వ్యక్తి వ్యక్తి చేసే మెయిన్ మిస్టేక్ అదే అమ్మో ఇబ్బందుల్లో ఉన్న ఎలాగ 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 అనుకుంటారు కాదు ఈ ఇబ్బంది ఇలా క్లియర్ అవుతుంది ఈ మార్గంలో క్లియర్ అవుతుంది నేను ఇంత మై మెంటల్గా ఇంత స్ట్రాంగ్గా ఉంటే క్లియర్ అవుతుంది నేను ఈ దేవతార స్వరూపాన్ని పట్టుకుంటే అవుతుంది నేను ఇంత వర్క్ చేస్తే అవుతుంది ఈ పాజిటివ్ ఇంట్లో వెళ్ళండి ఖచ్చితంగా అన్ని విధాలు బాగుంటుంది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ